హలో దోస్తులు, ఈ బ్లౌజ్ ఒకసారి గమనించండి బాగా. ఎందుకంటే ఇది సెవెంటీస్లో ఎక్కువగా ఇలాంటి బ్లౌజెస్ వేసేవారు కదా, సిక్స్టీ సెవెంటీస్లో. అప్పుడు ఏంటంటే షేప్ పట్టీలు పెద్దగా ఉండేవి, ఇంకా ముందు పార్ట్ అనేది కొద్దిగా చిన్నగా ఉండేది. అంటే మనం డాట్స్ పెట్టే షేప్స్ ఉంటాయి చూడండి, అది చిన్నగా ఉండి షేప్ పట్టి ఎక్కువ పెద్దగా పెట్టేవాళ్ళు. కానీ చాలా బాగా టైట్గా ఫిట్టింగ్ ఉంటుందండి అది. ఇప్పటికీ కొందరు ఓల్డ్ ఏజ్ అయినా కూడా ఇలాంటి బ్లౌజెస్ వేసుకుంటున్నారు. నేను ఒక కస్టమర్కి కుట్టిన బ్లౌజ్ ఇవి, ఒక ప్లెయిన్ బ్లౌజులు. అసలు మర్చిపోయాను కట్ చేసే ముందు, నేను కట్ చేసిన తర్వాత గుర్తొచ్చింది నాకు కుట్టేసిన తర్వాత. సరే ఈ బ్లౌజు ఖచ్చితంగా మన వాళ్ళకి ఒకసారి చూపించాలి, షేప్ పట్టి ఎంత పెద్దగా వేసుకునే వాళ్ళు అప్పట్లో, ఇట్లా కటింగ్ బాగుంటుంది అనేసి. అందుకనే మీకు ఇది కటింగ్ చేసి సారీ కటింగ్ చేసిన బ్లౌజ్నే మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చెప్తున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి నార్మల్గా మనం బ్యాక్ పార్ట్ ఎలా తీసుకుంటామో అలానే తీసుకోవాలి. కాకపోతే నెక్ అనేది చాలా తక్కువ ఉంటుంది, డీప్ అనేది, విడ్త్ అనేది తక్కువ, డీప్ అనేది తక్కువ. నార్మల్ లెంత్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు, ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి, పదిహేను ఇంచులు కదా. ఇంకా షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు, ఆరు ఇంచులు కాబట్టి అంటే నెక్ చిన్నగా ఉంటుంది కదా, నెక్ చిన్నగా ఉంటే ఆరు ఇంచులు పెట్టుకోవాలి. చెస్ట్ వచ్చేసి తొమ్మిది ముప్పావు ఇంచులు, కింద వేస్ట్ వచ్చేసి ముప్పై మూడున్నర ఇంచులు. అయితే ఇది ఆర్మ్ హోల్ వచ్చేసి తొమ్మిది తొమ్మిదిన్నర ఉంటుంది ఆర్మ్ హోలు. ఇంకా నెక్ కింద విడ్త్ వచ్చి రెండున్నర ఇంచులు, సారీ నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర ఇంచులు, కిందకు డీప్ వచ్చేసి ఆరున్నర ఇంచులు. అంతే సింపుల్ బ్లౌజ్. ఇంకా రెండున్నర విడ్త్ తీసుకున్నాం కదా, normal normal deep back side, ఇంకా ఫ్రంట్ సైడ్ ఇంకా డీప్ తక్కువ ఉంటుంది. ఇక్కడ ఆర్మ్ హోల్ వచ్చేసి ఆరున్నర ఇంచులు, తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది కదా. ఈ డాట్కి కూడా అంతే. అప్పట్లో ఎట్లా తీసుకునే వాళ్ళంటే ఇక్కడ మనం ఎక్స్ట్రా తీసుకుంటాం చూడండి ఖర్చుకి, ఆ ఖర్చుకి ఇంకా ముందుకే ముప్పై మూడున్నర ఇంచుల తీసుకొని దానికి మధ్యలో ఇలా లైన్ పెట్టుకొని తీసుకునేవాళ్ళు. వేళ్ళ కొలతలతోటే ఎక్కువగా తీసుకునేవాళ్ళు అప్పట్లో. ఇంకా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి స్ట్రైట్ కట్టే, క్రాస్ కటింగ్ కాదు ఈ బ్లౌజు. స్ట్రైట్ కట్లోనే ఇది ఎంత అంటే మనము పైన షోల్డర్ షోల్డర్ నుండి కిందకు వరకు అంటే పదకొండున్నర ఇంచుల వరకే ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్ పైన నుండి కింద వరకు, షోల్డర్ నుంచి కింద వరకే పదకొండున్నర ఇంచులు వస్తుంది. అందులో హాఫ్ ఇంచు కూడా కింద ఖర్చు కోసం పోతుంది. ఖర్చు కోసం పోయిన తర్వాత మిగతాదంతా కింది వరకు అంటే మన బ్యాక్ పార్ట్ ఉంటుంది చూడండి, దాన్ని బట్టే కదా మనం షేప్ పట్టీలు కూడా కట్ చేస్తాం అంతవరకు, అక్కడ నుంచే నాలుగు ఇంచులు వస్తుంది. అయితే ఇక్కడ నేను పైన బ్రస్ట్ పాయింట్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు పెట్టుకొని కిందకు ఫుల్ ఫ్రంట్ పార్ట్ లెంత్ వచ్చేసి పదకొండున్నర ఇంచులు కదా, అంటే డాట్ వచ్చేసి ఆ మధ్యలో ఎంత ఉందో అంటే రెండు పావు రెండున్నర అక్కడ వరకే డాట్ వస్తుంది. ఇక్కడ చూడండి నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ వేసాను కదా, అంటే ఇక్కడ షేప్ పట్టు వచ్చేసి నాలుగు ఇంచులు నాలుగు ఇంచుల మధ్యలో పైన హుక్కు పట్టి దగ్గర మాత్రం ఐదు ఇంచులు రావాలి. అయితే ఇది ఏంటంటే అప్పుడు బ్యాక్ పార్ట్ ఇది ఎంత ఉందో అంత ఈ హుక్కు పట్టి కాజా పట్టి కూడా పెద్దగా పెట్టుకునేవాళ్ళు. అందుకనే ఇక్కడ ముందు హుక్కు పట్టి కాజా పట్టి దగ్గర అది కూడా షేప్ అనేది కూడా పెద్దగా వేసుకునేవాళ్ళు. అందుకే ఇక్కడ ఐదు ఇంచులు ఉంది. ఇంకా నార్మల్గా ఇక్కడ నుంచి డాట్ పాయింట్ వచ్చేసి మూడున్నర ఇంచులు కదా, మూడున్నర ఇంచులకి అటొక ముప్పావు ఇంచు ఇటొక ముప్పావు ఇంచు అంతే. డాట్ కోసం ఎక్కువ కూడా అవసరం లేదు, ఎందుకంటే షేప్ పట్టి పెద్దగా వస్తుంది కాబట్టి మరీ ఎక్కువ డాట్ తీసుకున్నా బాగోదు కాబట్టి అంతవరకే తీసుకోవాలి. ఇంకా ఇక్కడ కింద నుంచి మూడు రెండు రెండు ఇంచుల వరకే డాట్ వస్తుంది, మధ్యలో డాట్ కూడా, అది కూడా రెండు రెండు ఇంచులు రెండు ఇంచులు తీసుకుంటే కరెక్ట్ సరిపోతుంది. ఈ డాట్ కా డాట్ కరెక్ట్గా ఉంటుంది. ఇంకా మధ్యలోది నార్మల్గా మనం ఎట్లా తీసుకుంటామో అట్లనే ఐదున్నర ఇంచులకు మధ్యలో ఇట్లా డాట్ పెట్టుకొని తీసుకోవడమే, అంతే సింపుల్. ఇది నార్మల్ బ్లౌజ్ మీద కంటే మనము ఏంటంటే ఇది మెజర్ చేసుకొని తీసుకోవాలి. అంటే మనకు బ్రెస్ట్ పాయింట్ ఎక్కడ వస్తుంది, ఎంతవరకు వస్తుంది అనేది మాత్రమే చూసి తీసుకోవాలి, అంతే. ఇంకా షేప్ పట్టి ఇక్కడ మనం ఐదు ఇంచులు లెక్కేసుకున్నాం కదా, ఇక్కడ ఐదున్నర ఇంచులు కట్ చేసుకోవాలి. మధ్యలో నాలుగు ఇంచులు ఉంది కాబట్టి నాలుగున్నర, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోవాలి. చూసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ను చూసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి కదా. ఈ డాట్స్ అయితే కంప ఈ పెద్దగా షేప్ పట్టి వేసుకునే వాటికైతే ఖచ్చితంగా కొలుసుకొని చూసుకోవాలి. కొద్దిగా తేడా వచ్చినా కూడా మళ్ళీ బ్లౌజ్కు మనం, ఎందుకంటే మధ్యలో ఇంకో ఎక్స్ట్రా డాట్ వేసుకోం కదా, ఇంకా పక్క సైడ్ డాట్ ఏమి ఉండదు దీనికి, ఇంకా ఓన్లీ త్రీ డాట్స్ వరకే కదా. అందుకని ఖచ్చితంగా కరెక్ట్గా లెక్క మెజర్ చేసుకొని తీసుకోవాలి. కొద్దిగా ఎక్కువైనా కూడా ఇబ్బంది, ఎందుకంటే పదకొండు ఇంచుల కంటే పదిన్నర ఇంచులు వేసినా కూడా బ్లౌజ్ షేప్ అవుట్ అయిపోతుంది. అందుకనే కరెక్ట్ మెజర్ చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలాంటి బక్రాలు ఎక్కువగా వేసుకునే వాళ్ళు కదా, మధ్యలో బక్రం ఉండేది, పైన పార్ట్ సే మళ్ళీ బ్లౌజ్ పీసు, కింద పార్ట్ కూడా బ్లౌజ్ పీస్ మిగిలితే వేస్తారు, లేకపోతే ఇంకా వేరే అద వేరే ఇంకేదన్నా ముక్క తీసుకొని వేయాల్సిందే. అంటే మొత్తం షేప్ పట్టీలలోనే ప్లెయిన్ బ్లౌజులకైనా మూడు వస్తాయి పార్ట్స్, ఎందుకంటే మధ్యలో స్టిఫ్గా ఉండడం కోసం అలాంటి బక్రాలు వేసుకునేవాళ్ళు. ఇక్కడ జస్ట్ షేప్ పట్టీ ఎంత ఉందో, సారీ ముందు డాట్ ఎంత ఉందో అంతే వన్ ఇంచ్ వన్ ఇంచ్ వేసుకోవాలి. ఆ తర్వాత మధ్యలో డాట్ కూడా అంతే, మధ్యలో డాట్ ఒకటి, ఇటు సైడ్ డాట్ ఒకటి. ఇవి ఖచ్చితంగా నీట్గా వేసుకోవాలి, ఎందుకంటే ఇవి సరిగ్గా లేకపోయినా కూడా షేప్ అవుట్ అయిపోతాయి. మన నార్మల్ స్ట్రైట్ కట్ బ్లౌజ్లలో అయినా క్రాస్ కట్ బ్లౌజ్లలో అయినా కొద్దిగా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా అయినా ప్రాబ్లం లేదు, కానీ ఈ పెద్దగా షేప్ పట్టీలు తీసుకునే వాటికి మాత్రం కరెక్ట్గా వేసుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం ఉండే బ్లౌజులలో వచ్చేసి అంటే షేప్ పట్టీలు తక్కువ తీసుకుంటున్నాం కదా మనం, అది వచ్చేసి ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే, అది క్రాస్ కటింగ్ అయినా స్ట్రైట్ కటింగ్ అయినా కూడా కరెక్ట్గా ఇలా ఎలా అంటే మనం కటోరా మన ఇదేంటి ప్యాడ్స్ పెట్టుకున్నట్టు నీట్గా రౌండ్గా వచ్చేలాగా చూసుకోవాలి. కాకపోతే ఈ షేప్ ఇది మాత్రం డాట్స్ వేస్తే నార్మల్గా ఉండాలి, నార్మల్గా ఉంటుంది, అంత షేపు హెవీగా కూడా కనిపించదు. ఏంటంటే మనం ఈ షేప్ పట్టీల దగ్గరనే మనం స్టిఫ్గా ఉండేలాగా, అంటే బ్లౌజ్ జారకుండా కూడా ఉంటుంది ఇలా పెద్దగా షేప్ పట్టీలు వేసుకోవడం వల్ల. ఇక్కడ కొద్దిగా ముక్క తక్కువ పడిందని నేను వాటికి కొద్దిగా క్లాత్ అటాచ్ చేస్తున్నాను. తర్వాత మళ్ళీ మెజర్ చేసుకున్న తర్వాతనే మిగతాది ఎక్స్ట్రా ఏదన్నా ఉంటే కట్ చేసేసుకోవాలి. ఎందుకంటే మధ్యలో బక్రం వేస్తాం కదా, ఆ బక్రం మీకు ఐడియా కోసం ఇది చూపిస్తున్నాను, బక్రం వేసి ఎలా కుట్టుకోవాలనేది. ఇలాంటి బ్లౌజులు చాలా వరకు పెద్దవాళ్ళే ఎక్కువ వేసుకుంటారు కదా, ఎందుకంటే వాళ్ళకు వాళ్ళు యంగుగా ఉన్నప్పటి నుంచి అలవాటు అయిపోయినాయి ఈ బ్లౌజులు ఎట్లా వేసుకోవడము. ఇప్పటికి కూడా ఇలాంటి బ్లౌజులు కుట్టించుకుంటున్నారు. ఎందుకంటే నేను ఈ కస్టమర్కి రెగ్యులర్గా కుడతాను, చాలా ఇయర్స్ నుంచి కుడుతున్నాను ఈ కస్టమర్కి. ఇంకా కొద్దిగా ఓల్డ్గా ఉన్న కస్టమర్స్ కంటే కొద్దిగా సెవెంటీ ఇయర్స్ ఎయిటీ ఇయర్స్ వాళ్ళకు కూడా నేను గుండీలు అవి అంటే బటన్స్ పెట్టుకుంటారు కదా ఇప్పుడు హుక్స్లు వేసుకోకుండా, అలాంటి బ్లౌజులు కూడా కుట్టాను నేను. ఎందుకంటే అవి కూడా ఇప్పటికీ కుట్టించుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఎప్పటి నుంచో అదే అలవాటు అయిపోయి హుక్కులు వేస్తానన్నా కూడా వాళ్ళకి ఇష్టం ఉండట్లేదు, ఓన్లీ గుండీలు మాత్రమే వేసుకుంటున్నారు. అట్లాంటి బ్లౌజులు కూడా వస్తుంటాయి నాకు అప్పుడప్పుడు. ఇంక ఇది షేప్ పట్టి మధ్యలో బక్రం వేసేసి పైనుంచి మాత్రం ఇలా ఎక్స్ట్రా అంటే ఒకటి, మళ్ళీ కింద ఇంకొకటి వస్తుంది, కింద కూడా ఒకటి వస్తుంది కదా, దాన్ని పైన మళ్ళీ వేసుకొని అటాచ్ చేసుకోవడమే. ఇప్పుడు అసలు ఎంత స్టిఫ్గా ఉంటుందంటే బ్లౌజు వాష్ చేసినా కూడా నీట్గా ఉంటుంది, అసలు షేప్ అనేది ఎటు ఇది కాదు, కరెక్ట్గా కూర్చుంటుంది. అయితే బ్లౌజ్ అనేది కొంతమంది అడుగు అంటారు కదా ఇట్లా ముందుకు జారుతుంది అనేసి. అప్పట్లో ఏం చేసేవాళ్ళంటే ఎక్కువగా పెద్దగా షేప్ పట్టి పెట్టుకోవడం వల్ల ఏమయ్యేదంటే ఈ ఫ్రంట్ పార్ట్ అనేది తక్కువ ఉండేది కదా, తక్కువ ఉండడం వల్ల కూడా బ్లౌజ్ అనేది కిందికి ఎక్కువ రాకపోతుండే. అలాంటప్పుడు కూడా వాళ్ళకు ఈజీగా బ్లౌజ్ అనేది జారకుండా అందులో కొద్దిగా టైట్ కూడా వేసుకునేవాళ్ళు బ్లౌజ్ అనేది వాళ్ళు. అందుకనే అసలు బ్లౌజ్ అనేది ముందుకు ఇలా రావడం లాంటిది, షోల్డర్ జారడం లాంటిది కూడా ఎక్కువ ఉండకపోయేది. అప్పుడు డీప్ నెక్లు ఎక్కువ వేసుకోపోయేది కదా, ఇప్పుడు బాగా అలవాటు అయిపోయింది. అసలు డీప్ నెక్ లేనిది అసలు ఎవరు కుట్టించుకోవట్లేదు కూడా. కానీ బ్లౌజ్లో ఇప్పుడైతే చాలా చాలా వరకు డీప్ నెక్లు ఉంటున్నాయి, ఫ్రంట్ డీపే బ్యాక్ డీపే ఉంటున్నాయి. కాబట్టి ఎక్కువగా డీప్ ఉండడం వల్ల షోల్డర్ అనేది ఇంకా చాలా తక్కువ, ఐదు ఇంచులు కూడా పెట్టి కుట్టాల్సి వస్తుంది అది, ఎంత హెవీ చెస్ట్ అయిన వాళ్ళకైనా కూడా.
ఇక్కడ చూడండి, నేను ఇక్కడ షేప్ పట్టీకి కొద్దిగా అంటే కొద్దిగా ఎక్స్ట్రా పెట్టుకొని, అంటే ముందు కొద్దిగా వదిలేసి ఒక హాఫ్ ఇంచ్ ఒక పావు ఇంచ్ వదిలేసి స్టార్ట్ చేసుకోవాలి. కింద ఈ మధ్యలోది డాట్ అనేది ఉంది చూడండి, మధ్యలో డాటు అది ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి. ఎందుకంటే దానిపైన క్లాత్ పడొద్దు, దాని కింద నుంచి క్లాత్ రావాలి, అందుకోసమని. ఇంకా దాన్ని మధ్యలో ఇలా కుట్టుకున్నాక మధ్యలోకి ఇట్లా ఫోల్డ్ చేయాలి. ఎక్స్ట్రా లోపల మనకు బయటకు వచ్చే క్లాత్ అంతా ఫ్రంట్ పార్ట్ అంతా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత
పైనుండి ఒక కుట్టేసుకొని ఆ తర్వాత మళ్ళీ లోపలదంతా బయటకు తీసుకోవాలి ఒక సైడ్ నుంచి. అటు సైడ్ అయినా పర్లేదు, ఇటు సైడ్ అయినా పర్లేదు.
ఇంకా ఆ తర్వాత మనం నార్మల్ బ్లౌజ్ ఎలా కుట్టుకుంటామో అంతే అలానే కుట్టుకోవాలి. హుక్కు పట్టేసుకొని కాజా పట్టేసుకొని. ఇలా పెద్దగా ఉండే షేప్ పట్టి బ్లౌజులు తీసుకోవాలంటే మెయిన్గా షోల్డర్ నుంచి ఫ్రంట్ సైజ్ డాట్స్ వేసుకునే బ్లౌజ్ లెంత్ చూసుకోవాలి. ఇంకా డాట్ ఎంతవరకు వేసుకోవాలి అంటే మధ్యలో ఉండే డాట్, పెద్ద డాట్ ఉంటుంది చూడండి, అది ఎంతవరకు వేసుకోవాలి మళ్ళీ షేప్ పట్టి అనేది మన బ్రస్ట్ కొద్దిగా కింద నుంచి, అంటే మనం ఇలా బ్లౌజ్ వేసుకునేటప్పుడు ఇలా పైకి ఉండి కింద నుంచి షేప్ పట్టి రావాలి, అదొక్కటే మెయిన్గా చూసుకోవాలి బ్లౌజ్లో.
అనేది మెయిన్.
ఇంకా మెజర్మెంట్స్ యాజ్ it is మనం ఎలా తీసుకున్నా కూడా సరిపోతుంది. ఈ బ్లౌజ్ కటింగ్ గురించి చెప్పాను కదా, అది నార్మల్గా అయితే అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు అర్థం కాకపోతే కామెంట్స్ చేయొచ్చు. ఇంక ఈ వీడియో కొత్తగా ఎవరిదైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ చేయండి.